ఆధార్ కార్డు, రేషన్ కార్డు కొట్టు. జై భీమ్.
బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. బాబు జగ్జీవన్ ఆశయాలను.
వెనక జరుగుర్రే.
ఇట్రా నాగేశ్వర, లైన్ ఉండుర్రి.
ఏరు.
ముందుకు రా.
అన్నయ్య.
ఇద్దరు ఇద్దరు ఉండండి, లైన్ ఒక్కరు దిగండి, ఒక్కరు.
జై భీమ్, జై భీమ్. బాబు జగ్జీవనరావు ఆశయాలను.
ఓ బిజీ కూడా దగ్గర కూడా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో మరి బాబు జగ్జీవనరావు జయంతి ఉత్సవాల కమిటీ తరఫున మరి ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో బాబు జగ్జీవనరావు గారికి పూలమాల వేయడం జరిగింది. అదేవిధంగా ఉదయం 5 గంటలకు మున్సిపల్ కార్మికులకు వారి ఆధ్వర్యంలో కూడా అక్కడ మున్సిపల్ కార్మికులకు కూడా వారికి కూడా బాబు జగ్జీవనరావు ఆలోచన విధానాన్ని వారికి కూడా చెప్పడం జరిగింది ఒక 100 మందితోని. మరి ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో చేసినటువంటి మరి అన్ని పక్షాల ఎంఆర్పిఎస్, దళిత సంఘాలు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు మణికారెడ్డి గారు, ఆకుల వెంకన్న గారు, అదేవిధంగా మరి బాబు ప్రతి ఒక్క పార్టీల అందరికీ ప్రత్యేక జైభీములు. మరి ఈరోజు మనకు దాదాపు ఈ భారతదేశంలోనే ఒక దళిత మాదిగ బిడ్డగా ఒక కేంద్ర మంత్రిగా ఉండి 40 సంవత్సరాలు ఏకధాటిగా ఏ ఒక్క సంవత్సరం కూడా ఓడిపోకుండా 40 సంవత్సరాలు ఈ భారతదేశంలో మరి ఒక దళిత మాదిగ ముద్దు బిడ్డగా మరి ఈరోజు కేంద్ర మంత్రిగా మరి ఉన్నటువంటి మరి బాబు జగ్జీవనరావు గారికి మరి ఆయన ఆశయాలను మరి బీహార్లో పుట్టి అనేక మంది ఎంతో మంది ప్రధానమంత్రులు మారినా కానీ తన పదవి మాత్రం మారలేదు, తన ఓటమి మాత్రం ఏ రోజు కూడా లేదు. మరి బడుగు బలహీన వర్గాల కోసం కార్మిక శాఖ మంత్రి ఉండి పేద వర్గాల కోసం అందరి కోసం మరి ఈరోజు శ్రమించి ఆయన భారతదేశంలోనే నంబర్ 1గా నిలిచాడు. ఆయన బిడ్డ కుమారి మీరా కుమారి తెలంగాణ ఉద్యమంలో అసలు అమరుల కోసం వాళ్ళ బాధలు చూసి మన తెలంగాణ అమరవీరులను చూసి ఆ అక్కగారు కూడా మనకు తెలంగాణ పార్లమెంట్లో ఆమోదించడం జరిగింది. ఈ విధంగా ఆయన సేవలు చెప్పలేనటువంటి మరి ఆయన ఎంత చెప్పినా కానీ తనివి తీరదు. కాబట్టి మరి ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో రేపు రాబోయే ఏప్రిల్ 14వ తారీఖు నాడు మరి మనం రేపు 1 గంటలకు మండల ఆఫీసులో మరి హుస్నాబాద్ జయంతి ఉత్సవాల కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. హుస్నాబాద్
పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో
జై భీమ్.
మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతిని ఇవాళ బహుజనుల పక్షాల నుండి ఘనంగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. బాబు జగ్జీవన్ రామ్ గారు ఒక మాట చెప్పిండు, ఆయనే బహుజనుల బతుకు ఎప్పుడు వడ్డించిన విస్తారు కాదు, ఎప్పుడు తెల్లారులేస్తే కొత్తగా కొట్లాటనే ఉంటది, బతుకు పోరాటమే ఉంటదని ఆయన సుదీర్ఘ జీవిత చరిత్రలో చెప్పిండు. ఆయన జైళ్ళలో పోయిండు, స్వతంత్ర సమరయోధుడిగా కొట్లాడిండు, జైలు జీవితాలు ఎన్నో చీకటి రోజులు చూసిండు, ఎన్నో మంత్రి పదవులు అనుభవించిండు. అయినా ఎమర్జెన్సీ పరిపాలన కాలంలో ప్రజలకు జరుగుతున్న అన్యాయాల మీద అప్పుడున్న ఎన్నో ఏళ్ళు కాంగ్రెస్ లో ఉండి కూడా బయటకు వచ్చి ఇది ప్రజలను తీవ్రంగా మీరు అన్యాయం చేస్తారు, ప్రజల హక్కులను కాలరాస్తారని ఎమర్జెన్సీ పీరియడ్ లో కొట్లాడడం జరిగింది. దాని ఫలితంగా కూడా ఆయన జైలు పోయిండు. ఆ తర్వాత ఉప ప్రధానిగా జనతాదళ్ నుండి కావడం జరిగింది. తర్వాత మళ్ళా కాంగ్రెస్ లో పోయిండు. రకరకాల ఎన్నో పదవులను అనుభవించిన ఆ పదవులకు ఒక శోభ తీసుకొచ్చిన మహా మంచి నాయకుడు ఆయనే. అటువంటి నాయకుడు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక్కసారి పదవి రాగానే
ఈ రోజున మహనీయుల జయంతి కమిటీ చంద్రమౌళి గారి భద్ర చంద్రమౌళి గారి ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి 118వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. హుస్నాబాద్ పట్టణంలో ఏ మహనీయుల కార్యక్రమాన్ని కూడా ఒక ఆశయం కోసం చేసే పనులు చాలా మంది నాయకులు పట్టుదలతో మహనీయుల వర్ధంతులు కానీ జయంతులు కానీ కార్యక్రమాలు నిర్వహణ కోసం ముందుంటారు. చాలా సంతోషమైన విషయం. ఈ రోజున చాలా మంది 118 సంవత్సరాలు క్రితం జన్మించిన బాబు జగ్జీవన్ రామ్ గారు, వారి చరిత్ర ఈ రోజున మనం అంతా స్మరించుకుంటున్నామంటే నిజంగా వారు చేసిన సేవలు ఈ దేశ ప్రజలకు, బడుగు బలహీన వర్గాల కోసం చేసిన ప్రజాసేవను ఎలా గుర్తించుకోవడం జరుగుతుంది. కేంద్రంలో ప్రముఖ పాత్ర పోషించి ఈ పేదలు ఏ రకంగా బాగుపడతారు ఈ దేశంలో అని చెప్పేసి ఆలోచించిన నాయకులు, ఓటమెరగని నాయకులు ఈ రోజున మనం వారి గురించి చర్చించుకోవడం జరుగుతుంది. అలా అనేక మంది ఈ రోజున రాజకీయాల నుండి స్వార్థం కోసం, డబ్బు కోసం, సంపాదన కోసం ఆశపడే నాయకులు ఈ రోజున మనం చాలా మంది చూస్తున్నాం. 5 ఏళ్ళు, 10 ఏళ్ళు పోయే పరిస్థితులు ఇలా. ఆనాడు మహనీయులు చాలా మంది దాదాపు సంవత్సరాల కొద్దీ 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 జీవితంతో చరిత్ర ఉండడం కోసం అనేక మంది పేద ప్రజల కోసం చేసిన, ప్రజల సేవ చేసిన నాయకులు ఉన్నారు. అట్లాంటి నాయకుల ఆశయాల కోసం మనం ముందు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ మహనీయుల జయంతి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారికి హుస్నాబాద్ పాత ప్రజల పక్షాన, బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం.